బాగి పిల్లలందరికీ కూడా జాగ్రత్తలు చెప్పి అర్ధరాత్రి పూట ఎంతో బాధగా ఆరు పాపను తీసుకుని ఇంట్లో నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక చాటుగా ఉండి ఇదంతా కూడా మనోహరి చూస్తూ ఉంటుంది. బాగి పాపను తీసుకుని ఇంట్లో నుండి వెళ్ళిపోవడం చూసిన మనోహరి తెగ ఆనందపడిపోతూ, వెళ్ళిపోవే వెళ్ళిపో, నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి నేను ఇంత కష్టపడింది, మొత్తానికి నా ప్లాన్ ఫలించింది. నువ్వు అమర్కి దూరం అయితేనే కదా ఆ మిగతా నలుగురిని కూడా హాస్టల్కి పంపించేసి నేను అమర్కి దగ్గర అయ్యేదని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. ఇక అలా బాగి ఏడుస్తూ ఆరు పాపను తీసుకొని ఇంటి నుండి వెళ్ళిపోయిన తర్వాత ఉదయాన్నే అమర్ నిద్రలేస్తాడు. పక్కన బాగి కోసం చూసేసరికి అక్కడ బాగి లేకపోవడంతో అమర్ కంగారు పడిపోతూ ఉంటాడు. ఇదేంటి బాగి ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పి అమర్ బాగి కోసం అని చెప్పి పిల్లల గదికి వస్తాడు. ఆరు పాప బాగి ఇద్దరు కనిపించకపోవడంతో అమర్లో టెన్షన్ మొదలవుతుంది. కిచెన్లోకి వచ్చి యాదమ్మని అడుగుతాడు. నాకు కూడా మేడం ఎక్కడికి వెళ్ళారో తెలియదు సార్ అని చెప్పి అంటూ ఉంటే ఇంతలో మనోహరి అక్కడికి వస్తుంది. ఏమైంది అమర్, దేని గురించి టెన్షన్గా ఉన్నావు అని మనోహరి అడుగుతూ ఉంటే, బాగి ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియడం లేదు మనోహరి, పిల్లల గదిలో లేదో, ఇక్కడ కిచెన్లో ఉందేమో అనుకుంటే ఇక్కడ కూడా లేదో, బయట లాన్లో కూడా చూశాను అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడే ఇంటికి వచ్చిన రాథోడ్, ఒకసారి సీసీటీవీ ఫుటేజ్ చూడండి సార్, మేడం ఎక్కడికి వెళ్ళిపోయారో తెలుస్తుంది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అవును ఫుటేజ్ చూస్తాను అని చెప్పి అమర్ తన ల్యాప్టాప్లో ఫుటేజ్ మొత్తం కూడా చూస్తూ ఉంటాడు. అర్ధరాత్రి పూట రెండింటప్పుడు బాగి ఆరు పాపను తీసుకుని ఎక్కడికో వెళ్ళిపోవడం అమర్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి సార్, మేడం అర్ధరాత్రి రెండింటప్పుడు పాపను తీసుకుని ఎక్కడికి వెళ్తున్నారు, అలా వెళ్ళిపోయిన వారు ఇప్పటి వరకు రాకపోవడం ఏంటి అని రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అమర్ నాకు కూడా అదే అర్థం కావట్లేదు రాథోడ్ అని చెప్పి అంటూ ఉంటే, ఒకసారి రామ్మూర్తి సార్కి ఫోన్ చేయండి సార్ అని చెప్పి, మేడం నిన్న ఊరెళ్తానని నాతో అన్నారు, చాలా డల్గా మాట్లాడారు సార్ అని చెప్పి అంటూ ఉంటే అమర్ వెంటనే రామ్మూర్తికి ఫోన్ చేస్తాడు. మామయ్య గారు అని అమర్ మాట్లాడుతూ ఉండడంతో అప్పుడు రామ్మూర్తి, అల్లుడు గారు నేనే మీకు ఫోన్ చేద్దామని అనుకుంటున్నాను, బాగీకి ఫోన్ చేస్తూ ఉంటే స్విచ్ ఆఫ్ వస్తుంది, పాప బాగి నా మనవళ్ళు మనవరాళ్ళు ఎలా ఉన్నారు అని చెప్పి రామ్మూర్తి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో అమర్, ఇదేంటి మామయ్య గారు బాగీ గురించి అడుగుతున్నారు అంటే బాగీ పాపను తీసుకొని మామయ్య గారి ఇంటికి వెళ్ళలేదా, మరి ఎక్కడికి వెళ్ళిపోయినట్టు, ఇప్పుడు బాగీ ఇంట్లో లేదన్న విషయం చెబితే మామయ్య గారు అసలే హార్ట్ పేషెంట్ కాబట్టి టెన్షన్ పడతారు, ఆయనకి ఈ విషయం తెలియకపోవడమే బెటర్ అని చెప్పి మామయ్య గారు బాగి పాప ఇద్దరు కూడా బాగున్నారు, మీ మనవళ్ళు మనవరాలు కూడా బాగున్నారు, బాగి తన గదిలో ఉంది. నేను ఊరికే చాలా రోజులు అవుతుందని మీకు ఫోన్ చేశాను. నేను మళ్ళీ ఫోన్ చేస్తాను మామయ్య గారు అని చెప్పి అమర్ ఫోన్ పెట్టేస్తాడు. ఇక దాంతో అదేంటి సార్, మిస్సమ్మ పాప ఇంట్లోనే ఉన్నారని మీరు రామ్మూర్తి సార్కి చెప్పారేంటి, వాళ్ళు ఇంట్లో లేరు కదా అని అంటూ ఉంటే బాగి పాపను తీసుకొని అక్కడికి కూడా వెళ్ళలేదంట రాథోడ్. ఆయన అసలే హార్ట్ పేషెంట్ కదా, అందుకే ఈ విషయం తెలిస్తే టెన్షన్ పడతారని నేను ఈ విషయాన్ని ఆయనతో చెప్పలేదు అని అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి మనసులో అది ఇంట్లో నుండి శాశ్వతంగా వెళ్ళిపోయింది, నువ్వు ఎంత వెతికినా ఉపయోగం లేదమర్ అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక అప్పుడు పిల్లలు కిందకు వచ్చిన తర్వాత డాడ్ మిస్సమ్మ గురించి ఏమైనా తెలిసిందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడు రాథోడ్ మిస్సమ్మ అర్ధరాత్రి ఇల్లు వదిలి వెళ్ళిపోయినట్టుగా ఫుటేజ్లో కనిపిస్తుంది అని అంటూ ఉంటే డాడ్ ఏంటి డాడ్ మిస్సమ్మ ఇంటి నుండి వెళ్ళిపోవడం ఏంటి అని పిల్లలు టెన్షన్ పడిపోతూ ఉంటారు. నిన్న మిస్సమ్మ మాతో చాలా డల్గా మాట్లాడింది, మీరు డాడీ మాట వినాలని, ఒకరికొకరు తోడుగా ఎప్పుడూ కలిసే ఉండాలని చెప్పి మాకు ఎన్నో చెప్పింది డాడ్. తను ఎందుకలా చెప్పిందో నిన్న మాకు అర్థం కాలేదు, కానీ ఈరోజు ఇలా బుజ్జమ్మని తీసుకొని మిస్సమ్మ ఇంటి నుండి వెళ్ళిపోతుందని అస్సలు అనుకోలేదు. అమ్మ మళ్ళీ మనకు దూరం అవుతుందా డాడ్ అని చెప్పి పిల్లలు బాధపడుతూ ఉంటారు. దాంతో అమర్ మీరేమీ బాధపడకండి పిల్లలు, బాగి పాప మనల్ని విడిచి ఎక్కడికి వెళ్ళరు, మళ్ళీ మన దగ్గరికే వస్తారు. వాళ్ళు ఎక్కడున్నా సరే నేను వెతికి పట్టుకుంటాను. బాగి ఇల్లు వదిలి వెళ్ళిపోవడానికి ఖచ్చితంగా ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది అని చెప్పి అమర్ అంటూ ఉంటే ఇకప్పుడు రాథోడ్ ఒకవేళ మిస్సమ్మ కనిపించకపోవడానికి ఈ రాక్షసి మనోహరి హస్తం ఏమైనా ఉండుంటుందా? ఇప్పటికైనా ఈ మనోహరి గురించి సార్కి చెబుదామంటే మిస్సమ్మ నాతో ఒట్టు వేయించుకుంది, ఎట్టి పరిస్థితులను మనోహరి గురించి బయట పెట్టొద్దని మిస్సమ్మ నా దగ్గర మాట తీసుకుంది. మరి అటువంటప్పుడు నేను ఈ రాక్షసి గురించి సార్తో ఎలా చెప్పగలను? మిస్సమ్మ ఎంత పనిచేసావు మిస్సమ్మ, ఒక్కసారి మాకు కనిపించు అని చెప్పి రాథోడ్ బాధపడుతూ ఉంటాడు. బాగి ఎక్కడికి వెళ్ళిపోయిందో నాకు అర్థమవుతుంది అమర్ అని చెప్పి మనోహరి అంటూ ఉంటే ఇకప్పుడు అమర్ ఎక్కడికి వెళ్ళుంటుంది మనోహరి అని సీరియస్గా అడుగుతాడు. ఇంకెక్కడికి వెళ్ళిపోతుంది, హ్యాపీగా డబ్బు నగలు తీసుకొని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయి ఉంటుంది. ఇన్ని రోజులు మంచిదానిలాగా నటించి మనలందరినీ నమ్మించి మోసం చేసింది అమర్ అని చెప్పి మనోహరి అంటూ ఉంటే షటప్ అంటూ అమర్ మనోహరి చెంప పగలగొడతాడు. చూడు మనోహరి, ఆరు స్నేహితురాలు అని ఒకే ఒక్క కారణంతో చెంపదెబ్బతో సరిపెడుతున్నాను. ఇంకెవరైనా అయ్యుంటే చంపేసి ఉండేవాణ్ణి. బాగి గురించి అలా మాట్లాడడానికి నీకు అసలు మనసు ఎలా వచ్చింది? బాగి పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చిన దగ్గర నుండి ప్రతి క్షణం కూడా ఈ ఇంట్లో వాళ్ళ మంచి కోసమే ఆలోచించింది. ఈ ఇంట్లో వాళ్ళు ఈ ఇల్లు క్షేమంగా ఉండాలని తను ఎన్నో త్యాగాలు చేసింది. అటువంటి బాగి డబ్బు నగలు తీసుకొని ఇంట్లో నుండి వెళ్ళిపోయిందంటే ఎట్టి పరిస్థితులను నేను నమ్మను అని చెప్పి నిజ నిజాలేంటో తెలియకుండా ఒక మనిషి మీద ఇలా ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి అమర్ మనోహరికి బుద్ధి చెప్తాడు. రాథోడ్, వెంటనే మనం బాగీని పాపను వెతికి ఇంటికి తీసుకొని రావాలి పద అంటూ అమర్ రాథోడ్ని తీసుకుని వెతకడానికి బయటకు వెళ్తాడు. వెళ్ళు అమర్, నువ్వు ఎంత వెతికినా కూడా ఆ బాగీ నీకు కనిపించదు. ఎందుకంటే అదొక సెంటిమెంటల్ ఫూల్. అమ్ముకి చెడు జరుగుతుందని, తన ప్రాణాలకు ముప్పు ఉందని ఆ పంతులతో అబద్ధం చెప్పించగానే ఆ పిచ్చిది నమ్మేసి రెండు మూడు ఇన్సిడెంట్లు వరుసగా జరిగేసరికి ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. ఇక ఎప్పటికీ నీ జీవితంలోకి రాదు. ఏడేళ్ల పాటు అజ్ఞాతవాసం చేస్తుంది. ఈ ఏడేళ్లలో నేను నిన్ను సొంతం చేసుకోవడం ఖాయమని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. బాగీ కోసం, పాప కోసం అమర్ ఎన్నో చోట్ల వెతుకుతాడు. అలా వెతికి వెతికి అమర్ బాగీ ఇంట్లో నుండి ఎందుకు వెళ్ళిపోయిందో అర్థం కాక ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. అమర్ మళ్ళీ ఆరు చనిపోయినప్పుడు ఎలా అయిపోతాడో అలా అయిపోవడంతో రాథోడ్ అమర్ని చూసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. సార్ బాధపడకండి సార్, మిస్సమ్మ ఎందుకు దూరమైందో తెలియడం లేదు. మీరు ఇలా అయిపోవడం వల్ల పిల్లలు కూడా ఎంత బాధపడిపోతున్నారో చూడండి సార్. ఇంతకుముందు ఆరు మేడం చనిపోయిన తర్వాత ఈ ఇల్లంతా కూడా చీకటైపోయింది. మళ్ళీ ఇప్పుడు బాగీ మేడం ఇల్లు వదిలి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో అటువంటి వాతావరణమే కనిపిస్తుంది. మీరు డీలా పడకండి సార్, ఖచ్చితంగా మిస్సమ్మ పాప దొరుకుతారు అని చెప్పి రాథోడ్ అమర్కి ధైర్యం చెప్తూ ఉంటాడు. మరోవైపు బాగి ఆరు పాపను తీసుకుని వైజాగ్కి వెళ్ళిపోతుంది. అక్కడ స్కూల్ టీచర్గా బాగి కొత్త జీవితం మొదలు పెడుతుంది. మరోవైపు ఇదంతా చూస్తున్న గుప్తా, ప్రభు, ఆ బాలిక తన కుటుంబంతో సంతోషంగా జీవించాలనే కదా చనిపోయిన ఆ శిశువు శరీరంలోకి ప్రవేశించింది. మరి ఇప్పుడు కూడా తన కుటుంబానికి దూరమయ్యే పరిస్థితి ఆ భగవంతుడు కల్పించాడేంటి ప్రభు అని చెప్పి ఆ బాలికను చూస్తూ ఉంటే నాకే చాలా బాధ వేస్తుంది. తనకు తోడుగా తన సహోదరి కూడా ఎన్నో కష్టాలు అనుభవిస్తుంది. నేను వెళ్ళి తనకు నిజం చెప్పేస్తాను ప్రభు, నాకు అవకాశం ఇవ్వండి అని అంటూ ఉంటే, వద్దు గుప్తా, నువ్వు వెళ్ళి నిజం చెప్పరాదు, విధి ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది అని అంటూ ఉంటే వాళ్ళకు ఎన్నాళ్ళ పాటు ఈ అజ్ఞాతవాసం అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక దాంతో నాలుగేళ్ల పాటు ఈ అజ్ఞాతవాసం ఉంటుంది. నాలుగేళ్లకు ఆ బాలికకు పౌర్ణమి రోజున కొద్ది కొద్దిగా తనకు శక్తులు తిరిగి వస్తూ ఉంటాయి. అలా తనకు గతం గుర్తుకు వచ్చిన తర్వాత ఆ మనోహరి పని పట్టడానికి ఆ బాలిక ఖచ్చితంగా తన సహోదరిని వెంట పెట్టుకొని మళ్ళీ తన కుటుంబంలో అడుగు పెడుతుంది అని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటారు. ఇక అలా అమర్ పిల్లలు వీళ్ళంతా కూడా బాగీ కోసం ఎదురు చూసి ఎదురు చూసి నాలుగేళ్ళు గడిచిపోతాయి. మనోహరి చంప ఇద్దరు కూడా ఇంట్లోనే ఉంటారు. మనోహరి చంపతో, చంప నేను నాలుగేళ్ళు ఎదురు చూశాను, బాగి వెళ్ళిపోయిన తర్వాత కూడా అమర్ కొంచెం కూడా మారలేదు. ఎంత ప్రయత్నించినా పిల్లల్ని హాస్టల్కి పంపలేకపోయాను, అమర్ని సొంతం చేసుకోలేకపోయాను అని చెప్పి అంటూ ఉంటుంది. మనోహరి ఎన్ని రోజులు ఇలా ప్రయత్నిస్తావో అని అంటూ ఉంటే, నేను ఇంకొక వారం రోజుల్లో అమర్ చేత బలవంతంగా తాళి కట్టించుకోబోతున్నాను అని చెప్పి తన ప్లాన్ గురించి చంబాకి చెప్తూ ఉంటుంది. మరోవైపు బాగి ఆరు పాప ఇద్దరు కూడా వైజాగ్లోనే ఒక ఇంట్లో ఉంటారు. అమ్మ మనకి చిన్నప్పటి నుండి ఎవరూ లేరని చెప్తున్నావు, స్కూల్లో నా ఫ్రెండ్స్ అందరికీ అమ్మ నాన్న ఉన్నారు, మరి నాకు మాత్రం నాన్న ఎందుకు లేడమ్మా, నాన్న ఏమయ్యారు అని అంటూ ఉంటే, మీ నాన్న మిలిటరీలో పనిచేస్తారు, ఆయన చాలా బిజీగా ఉన్నారమ్మా, త్వరలోనే మన దగ్గరికి తప్పకుండా వస్తారు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఆరు పాప బాగీతో, అమ్మ మనకి ఒక పెద్ద ఫ్యామిలీ ఉంటే ఎంత బాగుంటుందో కదమ్మా, నాకు కూడా అక్క అన్నయ్య వీళ్ళంతా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బాగి ఎంతగానో ఎమోషనల్ అవుతూ, మనకి అందరూ ఉన్నారమ్మా, కాకపోతే కొన్ని పరిస్థితుల వల్ల వాళ్ళ నుండి దూరంగా వచ్చేయాల్సి వచ్చింది అని చెప్పి బాగి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అదే వైజాగ్కి అమర్ డ్యూటీ పైన వస్తాడు. అలా అమర్ డ్యూటీ పైన రావడంతో ఆరు పాప ఆడుకుంటూ అమర్ కారుకి అడ్డం రావడంతో సడన్గా బ్రేక్ వేస్తాడు. పాప నీకేం కాలేదు కదా అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. లేదండి నాకేం కాలేదు అని చెప్పి ఆరు పాప అంటూ ఉంటుంది. ఇకప్పుడు తన పాపను గుర్తు చేసుకొని అమర్, ఒకవేళ బాగి ఇంటి నుండి వెళ్ళిపోకపోతే నా పాప కూడా ఇలానే ఉంటుంది కదా అని చెప్పి అమర్ పాపని దగ్గరికి తీసుకుంటాడు. మీ ఇల్లు ఎక్కడో చెప్పు పాప, అక్కడ డ్రాప్ చేస్తానని చెప్పి అమర్ ఆరు పాపని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇంట్లో నుండి బయటకు వస్తున్న బాగిని చూసి అమర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. సార్ మిస్సమ్మ సార్ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే అమర్ పరిగెత్తుకుంటూ బాగీ దగ్గరకు వచ్చి బాగీ చెంప పగలగొట్టి ఎందుకు ఇంట్లో నుండి వెళ్ళిపోయావని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.